మన youtube ఛానల్లో ఇదే లాస్ట్ వీడియో కావచ్చు నాకు తెలిసి. అసలు అనుకోలేదు youtube ఛానల్ డిలీట్ చేస్తామని.
నీ ప్రశ్నలు నీవి, ఎవ్వరో బదులివ్వరుగా.
మమ్మీ కూడా చాలా సపోర్ట్ చేసింది నన్ను. youtube అనగానే ఏ ఏ మమ్మీ డాడీ ఒప్పుకుంటారు చెప్పండి, ఈ వయసులో చిన్నపిల్ల youtube ఛానల్ స్టార్ట్ చేస్తుందంటే. కానీ మా
నీకు ఎదురైన ఏ కీడు ఎన్నడు జరగదు నీకు, అమ్మ దీవెనిది నా కొడుకా.
లైవ్ పెట్టుకున్నా సరే మీరు చూసే ఉంటారు మన లైఫ్లో, పక్క నుండి మరి నాతో లైవ్ చేపించేది. నీ గోల్ కదా యూట్యూబ్ యూట్యూబర్ అని చెప్పేసి చెయ్యి నువ్వు, నేను ఉంటాను నీతో పాటు తోడు అని.
కడుపున నిన్ను దాచుకుని నీడల్లే నిన్ను అంటుకుని నీ చేతిని వదలను నా కొడుకా.
యూట్యూబ్లో సెట్ అయిపోయి వాళ్ళకి నేనేందో చూపించాలి అనుకున్నాను, కానీ ఇలా మధ్యలో youtube ఛానల్ డిలీట్ చేస్తానని అయితే అనుకోలేదు ఫ్రెండ్. ఇలాంటి రోజు వచ్చిందని కూడా అనుకోలేదు.
ఇప్పుడు
నేను యూట్యూబ్లో కానీ లైవ్లో కానీ షార్ట్ వీడియో కానీ వైటీ స్టూడియోలో కానీ ఇంకా నేను కనబడను ఫ్రెండ్. అందరికైతే ఇంకా బాయ్ చెప్దాం అనుకుంటున్నాను.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా.
సో గాయస్, అసలు మేము youtube ఛానల్ ఎందుకు ఆపేయాలనుకుంటున్నాము, రీజన్ ఏంటి అని లాంగ్ వీడియో చూడాలనుకుంటున్నారా? అయితే కింద నేను లింక్ ఇస్తాను, ఆ లింక్ మీద టచ్ చేసి లాంగ్ వీడియో అయితే చూడండి గాయస్.